హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనన్ టీవీ నాన్ వెజ్ ని చేసిన పోరాటం అయితే గెలిచిందని చెప్పొచ్చు ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళని వన్ బై వన్ అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు లోకల్ బాయ్ నాని కానీ సన్నీ యాదవ్ కానీ ఇంకా కంటిన్యూగా మనకి ఇలా ప్రమోట్ చేసే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది అయితే దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు నమస్తే సార్ నమస్తే సార్ బెట్టింగ్ యాప్స్ అయితే ఇన్ఫ్లుయెన్సెస్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ప్రాణాలు అని తెలిసినా కానీ ఎంకరేజ్ చేస్తున్నారు ఇప్పుడు వరుసగా కూడా జరుగుతున్నాయి దీన్ని ఎలా చూడాలి అంటే దీని మీద నా అన్వేష్ అన్న యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాను అన్వేష్ చేస్తున్న పోరాటం అభినందనీయం అతను గత కొన్నాళ్ళుగా వరుసగా వీడియోలు చేస్తూ ఉన్నాడు అతను సజ్జనార్ని అప్రోచ్ అయ్యాడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అప్రోచ్ కాగానే అతను కూడా పోస్ట్ పెట్టారు ఇప్పుడు ఆర్టీసీ ఎండిగా మాజీ ఐపీఎస్ అధికారి సజ్జనార్ ఆయనకి చాలా మంచి పేరు ఉంది ఆయన రంగంలో దిగిన తర్వాత పోలీసులు యాక్షన్ లో దిగి ఇప్పుడు కేసులు బుక్ చేస్తా ఉన్నారు ఇప్పుడు విస్తుపోయే నిజాలు కూడా బయటకు వస్తున్నాయి ఈ విషయాన్ని కూడా ఆయన బయటకు తీసుకొస్తా ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ బన్నీ బయ్యాస్ అన్నీ యాదవ్ అలియా సందీప్ కేరాబ్ సూర్యపేట ఇతను అంటే సన్నాపు రవీంద్ర యాదవ్ ఇతను దాదాపు ముప్పై కోట్లు సంపాదించాడు బెట్టింగ్ యాప్ ద్వారా ఇప్పుడు నీ నెల శాలరీ ఎంత జీవితాంతం జాబ్ చేసి ఇంత సాలరీ సంపాదించగలవా కష్టపడి సంపాదించగలవా ఎవరైనా కష్టపడేవాడు జీవితం మొత్తం కష్టపడి ఇది సంపాదించగలదా చాలా ఈజీగా ముప్పై కోట్లు సంపాదించాడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎక్కడ ఈ డబ్బు ముప్పై కోట్లు ఎవరిచ్చాడు యాప్లో ఇచ్చారు యాప్లో వాళ్ళు నుంచి తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళ జేబులో నుంచి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు వాళ్ళని నమ్మి బెట్టింగ్ యాప్లో పాల్గొనే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ జేబులు కొల్లగొట్టి వీడి జేబులు నింపారు వాళ్ళు నష్టపోతే వీడు బాగుపడ్డాడు సరే నష్టపోవడం కాదు ఈ బెట్టింగ్స్ యాప్స్ వల్ల ప్రాణాలు కూడా కదా కదా ఇది ఒక క్రైమే రోజు ఉండేటువంటి కామన్ ఐటమ్ ఏంటంటే బెట్టింగ్ యాప్ వల్ల పలానా యువకుడు వృత్తి పలానా మహిళ వృత్తి పలానా ఉద్యోగ వృత్తి ఖచ్చితంగా ఉంటుంది రోజు ఒక చావు బెట్టింగ్ యాప్లు ఫలితంగా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయద్దు బెట్టింగ్ యాప్లు ఆడొద్దు అని పోలీసులు నెత్తినోరు మొప్పుకుంటుంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తా ఉన్నారు ఈ లోకల్ పైన ఇప్పుడు వీళ్ళకి కావాల్సినంత ఫాలోయింగ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీళ్ళకి కొంత రెవెన్యూ వస్తూ ఉంటుంది కొంత సంపాదించుకొని కూడా ఉన్నారు ఒకచోట పురుస్తా పెట్టారు కదా ఒక ఆదాయ మార్గం అయితే ఉంది కదా ఎవరికి రాని ఫాలోయింగ్ ఉంది కదా ఇప్పుడు నోకల్ బానికి ఇరవై ఐదు లక్షల ఫాలోయింగ్ ఉంది ఎవరికి వచ్చి ఎమ్మెల్యేకి ఉంటుందా ఒక ఎంపీకి ఉందా ఎవరికైనా ఉంటుందా నీ ఎవరికి సాధ్యంగా ఫాలోయింగ్ కూడా జీ జీవితం అదృష్టం అండి ఆ సెలబ్రిటీ ఒక అదృష్టం దాన్ని సరిగా ఉపయోగించుకోకుండా దాన్ని కూడా తప్పుగా ఉపయోగించేసుకొని వాడిని నమ్మిన వాళ్ళని నచ్చేట ముంచేసి వాడు బాగుపడదాం అనుకుని చూసావా అది చాలా తప్పు కదా చాలా తప్పు కదా వాళ్ళ భార్య మనకు వీడియో చూశాను ఆ వీడియో మన వీడియోలో కూడా మన ఇద్దరం చేసినట్టు గుర్తున్నాకు ఆ వాళ్ళ భార్య ముప్పై వేలు షాపింగ్ కోసం అడిగింది షాపింగ్ కోసం అడిగితే ముప్పై వేలు ఇంకా నలభై వేలు తీసుకోని చెప్పి తీసి రాదు అదేంది అడగగానే డబ్బులు ఇచ్చేసావు ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇచ్చావు అంటే ఏముంది యాప్లో ఆడిన గేమ్ ద్వారా వచ్చిన డబ్బేగా అంటాడు ఆ గేమ్ యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాను మీరు కూడా ఆడుకొని సంపాదించుకుని అంటాడు ఆ మాట నమ్మి మోసపోతే ఎంతమంది మోసపోతారు ఒకటే యాభై ఎనిమిది లక్షలు నష్టపోయాడట యాభై ఎనిమిది లక్షలు వారి జీవితాన్ని సంపాదించడం అంతా నష్టపోయాడు ఇప్పుడు మనం పురాణాలు చదువుకుంటాం ధర్మరాజు జోధం అని చెప్పేసి సర్వస్వం కోల్పోయాడు చివరికి భార్యని కూడా తాకట్టు పెట్టాడు ద్రౌపదిని తాకట్టు పెట్టారని మనం చదువుతూ ఉంటాం అంటే మన పురాణాల్లో మన పెద్దవాళ్ళు చెప్పదలుచుకున్నారు జూతమాడితే జీవితం మొత్తం పోయొద్ది అని చెప్పదలుచుకున్నారు కానీ ఇప్పటికీ అదే జూతానికి మనం బారసులు చేస్తున్నారు ఇంతగా మినిపించు మనం క్లియర్ గా చెప్పేది ఏంటంటే నాన్ విషయం చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే మీరు ఎవరిని ఫాలో అవుతున్నారో ముందు చెక్ చేసుకోండి వాడు సరైన వాడు కాదని చెక్ చేసుకోండి ఈ నేరాల కారణం మనం కొడుతున్న లైక్ మనం పెడుతున్న కామెంటు మనం చేస్తున్న షేర్ మనం అవుతున్నటువంటి ఫాలోయింగ్ దీన్ని ఆసరా తీసుకుని వాళ్ళ నేరాలకు పాల్పడుతూ ఉన్నారు సార్ ఇది వీళ్ళు చేస్తుంది తప్పు అని తెలిసి కూడా ఫ్యామిలీ ఎంకరేజ్ చేస్తుంది తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు డబ్బులు తీసుకొస్తున్నాడుగా కోట్లు తీసుకొస్తున్నాడు కదా తప్పు చేస్తే ఉప్పు చేస్తే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తలుసుకున్నా రమ్య ఒక దొంగ జీ దొంగతనం చేయడం నేరం తప్పు నో డౌట్ ఎట్టాలి దాంట్లో ఏమీ రెండో అభిప్రాయం నాకైతే లేదు కానీ వాళ్ళ లైఫ్ రిస్క్ చేసి దొంగతనం చేస్తాడు వాళ్ళు రాత్రి పూట దొంగ అందరూ నిద్రపోయాక దొంగతనం చేయాలి మెరుకొని ఉండాలి ఆ నైట్ పూట ఏమీ కాన్ రాకుండా కారు చీకట్లో ఈ కుక్క గరిసంతో ఏ పాము గరిసినతో తెలియదు పట్టుకుంటే జనం కొడతారో చంపుతారో తెలియదు పోలీసులు పట్టుకుంటే జైల్లో పెడతారు అనేటువంటి అవగాహన అయితే ఉంటుంది ఆ అంత భయంలో కూడా ఈ డబ్బులు ఈజీగా అంటే దొంగతనం చేస్తే నా జీవితం సెట్ అయిపోయే దానికి కారణం దొంగతనం చేస్తాడు ఆ దొంగతనం కూడా చాలా రిస్క్ కూడింది కానీ వీళ్ళు వీళ్ళు చేసిన దొంగతనం ఎట్టుంది చాలా హెల్తీగా చాలా మోటివేటర్గా చాలా అంటే ఒకేపు ఫాలోయింగ్ వస్తుంది ఇంకో పేరు వస్తుంది డబ్బు వస్తుంది అన్నీ వస్తున్నాయి రిస్క్ లేకుండా దొంగతనం చేస్తున్నారు వాడేమి రిస్క్తో దొంగతనం చేస్తున్నాడు దొరికితే దొంగ అయ్యి జరిగిపోతున్నాడు రిస్క్ లేకుండా సెలబ్రిటీ హోదాలో దొంగతనం చేస్తున్నారు వీళ్ళు వాళ్ళకంటే ప్రమాదకరం కదా వీళ్ళు వాళ్ళకంటే నీచం కదా వీళ్ళు చేస్తున్న పని కాబట్టి ఇలాంటి వాళ్ళని బయట పెట్టడం అనేటువంటిది ఖచ్చితంగా నాన్ వేషన్ చేస్తున్నటువంటి ప్రయత్నానికి నేను అభినందనలు చేస్తున్నాను ఇప్పుడు లోకల్ బాయ్ నాని బెయిల్ మీద బయటకు వచ్చారా లో లేదు ఇంకా జైల్లోనే గడుపుతున్నాడు వైజాగ్ సెంటర్ జైల్లో ఉన్నాడు ఇప్పటికైతే ఇప్పుడు ఇతను కేసం వెతుకుతున్నారు అంటే ఇప్పుడు వీళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టారా ఏ కేసు పెట్టారు లేదు మన ఐటీ యాక్ట్ పెడుతున్నారు ఐటీ యాక్ట్ పెడుతున్నారు కొంత నాన్ బెయిల్ కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు కొంత బెయిల్ రావడం చాలా కష్టసాధ్యమైనటువంటి పనులు ఉన్నాయి ఇంకా నేరాన్ని ప్రేరేపిస్తున్నారు అనేటువంటి సెక్షన్స్ కింద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు కొంతకాలం జైల్లో ఉండేటువంటి అవకాశం ఉంది ఇతను మాత్రమే కదా ఇప్పుడు భయా సన్నియాదో పారిపోయాడని సమాచారం అతని కోసం పోలీసులు గణిస్తున్నారు ఇప్పుడు విజ్యు గౌడ్ అనేటువంటి వ్యక్తి ఇందాక వెటకారంగా వీడియో పెట్టాడు అరే వీడియో చేయకండి రో పోలీసులు పట్టుకుంటున్నారు రో ఇక సంపాదించాలో రో అనే ఒక వెట్టకారం చట్టమంటే భయం లేనట్టు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు కోర్ట కోట్టు సంపాదించుంటారు ఏముందో పెద్ద లాయర్ని పెట్టుకుంటారు వాదించుకుంటారు ఒకరోజు కాదు ఒక రోజు బెయిల్ కానీ ప్రాణం కోల్పోయినవాడికి ప్రాణం రాదుగా కోల్పోయిన కోల్పోయిన వాడికి తిరిగి డబ్బులు రావుగా ఆస్తులు కోల్పోయిన వాడికి ఆస్తులు రావుగా ఏ కుటుంబాన్ని వాడు కుటుంబం రాదుగా ఇంతమంది చనిపోవడానికి కారణం వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలి వీళ్ళని అరెస్ట్ చేస్తేనో జైల్లో పెడితేనో సరిపోదు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళేదో అనెడ్యుకేటెడ్స్ వీళ్ళకి ఏమీ తెలియదు తెలియకుండా ప్రమోట్ చేశారు అంటే వేరు వీళ్ళకి అన్ని తెలిసి ప్రమోట్ చేశారు వీళ్ళు అంతమంది ఫాలోయింగ్ సంపాదించుకున్నారంటే కొంత ఎడ్యుకేషన్ తోటి కొంత నాలెడ్జ్ తోటి వీడియో చేయబట్టే కదా అంతే అన్ని తెలిసిన వీళ్ళు తెలిసి తమ నాలెడ్జ్ దేనికోసం వాడారు ఒక తప్పుడు పని కోసం వాడారు కాబట్టి ఈ తప్పులో మంది కూడా అవుతుంది వాళ్ళని లైక్ చేయటం ద్వారా కామెంట్ చేయడం వల్ల వాళ్ళని ఫాలో కావటం ద్వారా దీన్ని జనం కూడా గమనించాలి మీరు చేస్తున్న తప్పే మిమ్మల్ని ముంచేస్తుంది ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఫాలో కాండి అంతేగాని ఒక తప్పుడు సమాచారాన్ని జనంలో తీసుకెళ్ళి ఇప్పుడు సరే ఇప్పుడు నాన్ వెజ్ నాకు కూడా ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు కానీ ఆయన ఎక్కడ అటెంప్ట్ అవ్వలేదు కదా ఇలాంటి ప్రమోషన్స్కి ఎస్ వండర్ఫుల్గా చెప్పారు రమ్య అతను అతను మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్కి అతను కూడా ప్రమోషన్ చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి అతను కొన్ని దేశాలు జరుగుతూ ఉన్నాడు దేశాలు జరిగి ఆ దేశాల్లో ఉన్నటువంటి చారిత్రక కట్టడాలు కావచ్చు వండర్ఫుల్ విషయాలను కావచ్చు చూపిస్తూ ఉన్నాడు ఆ చూపించే క్రమంలో రెవెన్యూని పొందుతున్నాడు అది చాలు అని అతను తృప్తి పడుతున్నాడు ఇది వీళ్ళు వీళ్ళు కూడా వస్తాయి వీళ్ళు కూడా మంచి వీడియోలు చేస్తే వీళ్ళకున్న ఫాలోయింగ్తో వేళ కూడా రెవెన్యూ వస్తుంది కానీ సాటిస్ఫాక్షన్ కాదుగా ఎంత ఇస్తుంది యూట్యూబ్ వేలలో ఇస్తుంది మహా అంటే లక్షల్లో వస్తాయి కానీ కోర్టులు వస్తాయి కదా ఈ ప్రమోట్ చేస్తే అందుకని అటువైపు వెళ్తున్నారు ఇట్ట చేస్తే లక్షల్లో వస్తాయి అటు చేస్తే కోట్లలో వస్తాయి కోర్టులు కావాలో లక్షలు కావాలా నాకు లక్షలు దాని చెప్పేసి నాన్వేషన్ యాప్ ఫీల్ అవుతున్నాడు మా కోర్టులు కాలో వీళ్ళు ఫీల్ అవుతున్నారు అందుకనే నాన్వేషన్ చేస్తున్న ప్రయత్నం ఖచ్చితంగా వండర్ఫుల్ ఈ రోజు వరకు ఏ ఎలాంటి బెట్టింగ్ యాప్కి ప్రమోషన్ లేకుండా ఎలాంటి లోన్ యాప్కి ప్రమోట్ ఇవ్వకుండా ఎలాంటి ఇలాంటి చెత్త వాటికి ప్రమోషన్ లేకుండా కేవలం తన సమాచారాన్ని మాత్రమే ఇస్తూ బతకడం ఇంకోటి ఇలాంటి వాళ్ళ ఆటలు కట్టిస్తున్నాడు ఆటగాళ్ళ ఆటలు కట్టిస్తున్నాడు ఆటగాళ్ళు ఊతపదం ఆటగాళ్ళ ఆటలు కట్టిస్తున్నాడు సార్ ఇప్పుడు మనకి యూట్యూబ్ లో వీళ్ళకి ఇంత మంది ఫాలోవర్స్ ఉన్నారు అంటే అభిమానులు అనే చెప్పొచ్చు కదా వాళ్ళని ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళని నమ్ముకున్న అభిమానులకి వీళ్ళు అన్యాయం చేస్తున్నట్టే కదా అభిమానులు దోచేస్తున్నారు వాళ్ళ జేబులు కొలగొట్టి వీళ్ళ జేబులు నింపుకుంటున్నారు వాళ్ళని చంపు చావు వైపు ప్రేరేపిస్తున్నారు వాళ్ళని సర్వస్వం కోల్పోయేలా ప్రేరేపిస్తున్నారు అడ్డ గట్టిగా చెప్పాలంటే నాశనం చేస్తున్నారు వాళ్ళ బతుకుల్ని వాళ్ళని ఫాలో అవుతున్న బతుకుల్ని వాళ్ళు నాశనం చేయడానికి సిద్ధపడుతున్నారు వీళ్ళు బాగపడటం కోసం వీళ్ళు కోటు సంపాదించడం కోసం వీళ్ళ స్పోర్ట్స్ కార్ల కోసం వీళ్ళ స్పోర్ట్స్ బైకుల కోసం ఇప్పుడు ఈ బైఎస్ అన్ని యాదవ్ అనే అతనికి ఒక స్పోర్ట్స్ కార్ ఉందంట ఒక కియా కార్ ఉందంట మూడు స్పోర్ట్స్ బైకులు ఉన్నాయంట రెండు నార్మల్ బైకులు ఉన్నాయంట ఇల్లు కూడా కట్టించారు ఎనిమిది కోట్ల తోటి అరవై గదులు ఇల్లు ఉందంట మనం ప్యాలెస్ గురించి మాట్లాడుకోవాలంటే పలానా ఎమ్మెల్యే ప్యాలెస్ పలానా ముఖ్యమంత్రి ప్యాలెస్ ఈ కాదు బయ్య అన్న యాదవ్ ప్యాలెస్ గురించి మాట్లాడుకోవాలి ఎనిమిది కోట్లతోటి దాదాపు అరవై గదులతో కట్టించుకున్నారంటే అంటే మనం ప్రగతి భవన్ గురించి కేసీఆర్ కట్టుకుని ఇంటి గురించి గతంలో చెప్పుకునేది లేదా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ గురించి గతంలో చెప్పుకునేది అవసరం లేదు బయ్య సన్నీ యాదవ్ ప్యాలెస్లో లోకల్ బై నాని ప్యాలెస్లు ఇవి మాట్లాడుకోవాలి వాళ్ళు తిరిగే కార్ల గురించి మాట్లాడుకోవాలి వాళ్ళు వాడే బైకుల గురించి మాట్లాడుకోవాలి మూడు స్పోర్ట్స్ బైకులు అంటే ఒక్కొక్క బైక్ నలభై లక్షల నుంచి యాభై లక్షలు వాల్యూ చేస్తుంది అంటే ఇక్కడ బైకుల ద్వారానే స్పోర్ట్స్ బైకులు కోటినారా నార్మల్ బైకులు ఇంకో కోట్ అనుకుంది ఎగ్జాంపుల్ ఎంత రెండు కోట్లకు పైన కేవలం ఉన్నాయి అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ అయితే అరెస్ట్ చేస్తున్నారు వీళ్ళని చూసైనా మిగిలిన వాళ్ళు ఇంకా ఇలా ప్రమోట్ చేయకుండా తగ్గే అవకాశం తగ్గాలని కోరుకుందాం తగ్గకపోతే జైలుకి పోవాలని కోరుకుందాం కానీ వ్యవస్థను మాత్రం పోలీస్ వ్యవస్థను మనం గట్టిగా ప్రశ్నిద్దాం ఎందుకంటే రెండు వేల నాన్ వెజ్ అని బయట పెట్టిన విషయాలు ఏంటంటే ఒక్క రెండు వేల ఇరవై నాలుగులోనే భయ్యా సన్నీ యాదవ్ యాభై యాభులు ప్రమోట్ చేశారంట ఇంకొకరు నాకు చెప్పిన సమాచారం ఏంటంటే ఈ జోధగాళ్ళు అనేటువంటి ఏదో పేజ్ ఉంటుందంట ఆ పేజీలో దాదాపు ఐదు వందల వీడియోలు యాప్లు ప్రమోట్ చేసినవి ఉన్నాయంట బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఐదు వందల వీడియోలు అంటే ఇంతకాలం పోలీసులు నిద్రపోయారా ఇప్పుడేదో నాన్ వెజ్ విషయాలన్నీ బయటకి తీసుకొచ్చాడు కాబట్టి సజ్జనార్ గారు స్పీట్ పెట్టారు కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కానీ ఈనాళ్ళ వ్యవస్థ నిద్రపోయినట్టుగా వీళ్ళ వల్ల ఎంతమంది నష్టపోయారు మన రోజు పేపర్లో చూసే చావులకి వీరి కారణం మన రోజు పేపర్లో చూసే నష్టాలకి వీరి కారణం మనకు తెలిసిన చాలామంది రోడ్డు మీద పాలు కావడానికి వీరి కారణం ఖచ్చితంగా వీళ్ళని కఠినాడి కఠినంగా శిక్షించాలి ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసే సోషల్ మీడియా ఇన్ఫ్లయన్స్ మీద అవసరమైతే ఒక ప్రత్యేక చట్టాన్ని అయినా చేయాలి